SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
అందరికీ నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ ఏమన్నా ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈనాడు వారు ఒక రకంగా విశాఖ స్టీల్ ప్లాంట్ మీదట కొంత క్లారిటీ ఇచ్చేశారు మన ఈనాడు వారు. అంటే ఈనాడు వారు డైరెక్ట్గా ఇవ్వలేదు, ఇది వారి యొక్క తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి లోకేష్ గారి చేతి ఇప్పించారు. అయితే అదేంటి లోకేష్ గారికి ఈనాడికి చంద్రబాబుకి ఏంటంటారా? కొన్ని విషయాలలో చంద్రబాబు గారు చెప్తారు, ఆ చెప్పినప్పుడు ఈనాడు వారు ప్రచురిస్తారు. అట్లా కాకుండా కొన్ని లోకేష్ గారు చేతి చెప్పిస్తారు, చంద్రబాబు గారు చెప్పకూడదు. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ సీఎం గురించి వచ్చేసరికల్లా ఏమని చెప్పారు? మా నాన్నగారు చంద్రబాబు గారే సీఎం, పోనీ ఉప ముఖ్యమంత్రి ఇస్తారంటే అది కూడా మా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో డిసైడ్ చేస్తుంది అంటారు. దాన్ని చంద్రబాబు గారు చెప్పరు. ఎట్ the same time ఈనాడు వారు కొన్ని రాస్తారు, నిన్ననే రాశారు, విశాఖ ఉక్కుకు జగన్ తుప్పు అని చెప్పని వారి యొక్క ఇది రాస్తారు. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మాట్లాడరు. ఇట్లా ఎవరు ఎప్పుడు ఏ ప్లేస్లో మాట్లాడాలనేది మాట్లాడతారు. అయితే వేయటం మాత్రం ముగ్గురిది కూడా మెయిన్ బ్యానర్లలో హెడ్డింగ్లోనే మొదటి పేజీలోనే వస్తాయి. అదే ఇవాళ రోజున లోకేష్ గారి గురించి ఈనాడు వారు వేసినటువంటి మొట్టమొదటిది అదేంటంటే, విశాఖ ఉక్కు పరిశ్రమను కొంటాం కాపాడుకుంటాం అని చెప్పని అనేసేశారు. అంటే ఆళ్ళే సూళ్ళేది కొడుకు పేరు సోమలింగం అని వీళ్ళు ఇంకా అధికారంలోకి రాలేదు, లేకపోతే ఏం లేదు, కానీ అప్పుడే ఆర్థిక సామ్రాజ్యాన్ని తయారు చేసేసుకుంటున్నారు. వాళ్ళ నాన్నగారు పోలవరము అమరావతికి ఏ రకంగా అయితే చేశారో అక్కడ వచ్చినటువంటి నష్టాలని పూరిద్దాము అని చెప్పనని లోకేష్ గారు బహుశా విశాఖ స్టీల్ ప్లాంట్కి పెట్టినట్టున్నారు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటిది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించొద్దు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పనని పోరాడారు అని చెప్పని మన ఈనాడు వారు కరెక్ట్గా ఫిబ్రవరి ఏడో తారీఖునే రాశారు, ఇది జగన్ తుప్పు విశాఖ ఉక్కు అని చెప్పనని. అప్పుడు ఆయన ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులను ఇవ్వండి, విశాఖ ఉక్కును కాపాడుతాను అన్నట్టుగా మాట్లాడారు. సరే, ఆయనకి ఇరవై రెండు మందినే ఇచ్చారు. ఏం జరిగింది అంటే, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతిసారి కూడా మోడీ గారిని విభజన చట్టాలతో పాటు విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరించొద్దు అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాతన ఒకసారి మనం అందరం చూసాం, నవంబరు పన్నెండో తారీఖున అనుకుంటా ఇరవై ఇరవై రెండులో మోదీ గారు నిర్వహించినటువంటి బహిరంగ సభలో కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించద్దు, గనులను కూడా ఈ యొక్క విశాఖకి అలాట్ అయ్యేటట్టుగా చూడండి అని చెప్పనని అందరి ముందు బహిరంగంగానే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చెయ్యట్లేదు, విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ గురించి కేంద్రాన్ని ఎదిరించట్లేదు, కేంద్రానికి బానిసైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారని మాట్లాడుతున్నటువంటి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి, భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఈనాడు, మన వారంతా పలుకులు అందరూ ఇదే మాట్లాడుతున్నారు. కానీ అసలు యాక్చువల్గా విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మనం కనుక తెలుసుకుంటే రెండు వేల రెండులోనే విశాఖ స్టీల్ నష్టాల్లో వచ్చి బీఐఎఫ్ఆర్కి వెళ్ళింది. ఆ తర్వాత ఏమైందంటే మళ్ళీ రెండు వేల ఐదు వచ్చేసరికల్లా లాభాల్లోకి వచ్చేసింది. లాభాలు ఎప్పటివరకు వచ్చింది? రెండు వేల ఐదు ఆరు దగ్గర నుంచి అటు ఇటుగా రెండు వేల పదిహేను వరకు విశాఖ స్టీల్ అనేటువంటిది లాభాల్లో వచ్చింది. తర్వాత చంద్రబాబు గారు వచ్చారు, సరే అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ నష్టాల్లోకి వచ్చింది. ఈ నష్టాల్లోకి వచ్చినటువంటి దానికి ఆ రోజున రెండు వేల రెండులోనూ ఎన్డీఏలోనే చంద్రబాబు గారు ఉన్నారు, రెండు వేల పదిహేను తర్వాతన ఎన్డీఏలో ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు దానికి విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్కి ఇనుప ఖనిజ ఖనిజ గనులను తీసుకురావడానికి ఎప్పుడు ప్రయత్నం చేయలే. కానీ ఈ మధ్య కాలంలో మాత్రం జగన్ గారు వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ఏదో ప్రైవేటీకరించి అయిపోతుందని చెప్పనని బాధలు పడుతూ కార్మికులను రెచ్చగొట్టుకుంటూ తిరిగారు. ఇవాళ రోజున ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. అది ఈనాడు వారు మెయిన్ హెడ్డింగ్గానే పెట్టి ఇచ్చేశారు. అంటే ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వమే కొంటుందిట. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వమే ప్లాంట్ కొనుగోలు చేసి సంస్థను కాపాడేలా చర్యలు తీసుకుంటాము అని చెప్పని చెప్పేశారు. అంటే ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించవద్దు అని కేంద్రం మీద పోరాటం చేయరు, పచ్చ జెండా ఊపేశారు. అంటే ఇక ఎవరు బానిసలయ్యారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి, ఎవరు భయపడుతున్నారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి అనేటువంటిది మనం అందరం కూడా ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అపోజిషన్ కానీ అధికారంలో ఉన్న పార్టీలన్నీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించొద్దు అని కేంద్రం మీద పోరాడాల్సినటువంటి పార్టీలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు తెలుగుదేశం పార్టీ, వారి అబ్బాయి లోకేష్ గారు, ఆ న్యూస్ రాసినటువంటి ఈనాడు గారు, వీళ్ళందరూ ఏమని అడగాలి? ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే విశాఖ స్టీల్ని ప్రైవేటీకరించొద్దు, అది గనక చేసేటట్లయితే కుదరదు అని చెప్పాలి. కానీ ఈ మధ్య మనం అందరం వార్తల్లో చూస్తున్నాం కదా, ఏదో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీలో మళ్ళా వీళ్ళకి ఏవో జరుగుతున్నాయి అని చెప్పి ఇచ్చిపుచ్చుకోటాలు ఏవో జరుగుతున్నాయని అమిత్ షా గారిని కలిసి వచ్చాడు కదా, అంటే ఆల్రెడీ తయారు చేసేస్తున్నారు, స్క్రీ స్క్రిప్ట్ తయారైపోతుంది. ఏమని, ఒకవేళ కనుక వాళ్ళకి కనుక బీజేపీ తోటి కనుక రేపు ఎలియన్స్ ఏదన్నా కుదిరితే అప్పుడు మళ్ళా జనాలందరూ కూడా ప్రజలు డెఫినెట్గా విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడమని అంటారేమో, అందుకని ముందుగానే మీరు ప్రభుత్వం వస్తే కొనేస్తారట, కొన్ కాపాడుకుంటారట. అంటే ఇక్కడ కూడా మీకు ఒక మతలబ్ చెప్తాను నేను. వీళ్ళు కొంటాము అని అంటే ఊరికి ప్రభుత్వమే కొంటుందంటే పేరుకి ప్రభుత్వం ఉంటుంది, వీళ్ళే మొత్తం బయట వాళ్ళకి ఇస్తారు. అంటే పీపీపీ మనం చూసాం కదా, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఎట్లయితే తీసుకున్నాడో చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా ఏం చేస్తున్నాడు, ఒక టెన్ పర్సెంట్ ప్రభుత్వానికి ఉంచుకుని, అప్పుడు ఏమంటారంటే డబ్బులు లేవు, మనం కష్టాల్లో ఉన్నాం, కానీ ప్లాంట్ కొనాలంటే ఇది అని చెప్పన్నట్టుగా మాట్లాడతారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. నిజంగా గెలిచేటువంటి వాళ్ళు అయ్యేటట్లయితే, భయం లేకపోయేటట్టయితే ఏమనాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటీకరించద్దు, అట్లయితేనే మేము మీతోటి పొత్తు పెట్టుకుంటామని భారతీయ జనతా పార్టీని కేంద్రాన్ని హెచ్చరించాల్సినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కొంటుంది, మేమే కాపాడుకుంటాము అని అంటున్నారు. అంటే మీరు ఒక్కసారి ఎటు గెలిచేది లేదు, ఏదో కేంద్ర ప్రభుత్వంతో కాసేపు కళ్ళు వెళ్తే మన కేసుల్ని కాపాడుకోవచ్చు అనేటువంటి దాంట్లో వాళ్ళకి ముందుగానే లొంగిపోయారు అని చెప్పనని ప్రజలు అనుకునేటువంటి అవకాశం కూడా ఉన్నది. అయితే ఆర్టీసీని కూడా మనందరికీ గుర్తుంటే ఉమ్మడి రాష్ట్రం అప్పుడు ఆర్టీసీని కూడా ప్రైవేటీకరిస్తాము అని చెప్పనని అప్పుడు కూడా వచ్చినాయి. అయితే తర్వాత ప్రైవేట్ బస్సులను తెచ్చారు, ఆర్టీసీ నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఆ రకంగా జరగటాన్ని కూడా మనందరం కూడా చూసాం. అయితే ఇవాళ రోజున విభజన చట్టంలో ఉన్నటువంటి విషయాల విషయంలో కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రత్యేక తరగతి హోదా గురించి కూడా చిన్న చిన్నగా కొన్ని బయటికి తీసుకుని వస్తారు. నేను ఇవాళ విశాఖ విషయంలో మాత్రం ఒక్కటే చెప్పదలుచుకున్నా. విశాఖ అనేటువంటిది డెఫినెట్గా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించడానికి ఈ రాష్ట్ర ప్రజలు ఒప్పుకోరు. దాని ఇదిలోనే జగన్మోహన్ రెడ్డి గారు లెటర్స్ రాయటం జరిగింది. దానికి అప్పుడే ఆయన యొక్క ఆయన సపోర్ట్ చేసో లేకపోతే వాళ్ళు కూడా పోరాడాల్సినటువంటి పచ్చపార్టీ జెండా ఎత్తేసింది. అంటే ఏంటి, వాళ్ళు కేంద్రానికి ఇక చెప్పరన్నమాట. టీడీపీ కేంద్రానికి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించద్దు అని చెప్పని పో పోరాడరు, లేకపోతే వారి మీద ఒత్తిడితారు, అంటే వారి గురించి మాట్లాడరు. మరి ఇప్పుడు కార్మికులు కానీ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన వాడు, లేకపోయేటట్టయితే అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఎవరైతే ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరం ఆంధ్రుల హక్కు విశాఖ అని చెప్పనటువంటి ఇదికి మరి ఇప్పుడు మనందరం కూడా మరి ఈ పచ్చ జెండా ఊపేసేసి ప్రైవేటీకరణకి రెడీ అయిపోయినటువంటి ఈ పచ్చ పార్టీని, ఈ పచ్చ పార్టీ మాట్లాడినటువంటి సపోర్టివ్గా బ్యానర్ హెడ్డింగ్ పెట్టినటువంటి మరి పచ్చ పత్రికల గురించి మనం ఆలోచించకపోయేటైతే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఇంకొకసారి తాకట్టు పెట్టి ప్రత్యేక తరగతి హోదా గురించి యూటర్న్ తీసుకుని ఏ రకంగా అయితే మనల్ని మోసం చేశారో మళ్ళీ అదే మోసానికి ఇంకొకసారి వీడు మన ముందుకు వస్తున్నారు అనేటువంటిది ప్రజలు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తం ఉండాల్సినటువంటి సమయం వచ్చిందని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను.